గంగను ఇంద్రలోకంలో మందాకిని అని, పాతాళలోకంలో భోగవతి అని, భూలోకంలో అలకనంద అని అంటారు. దేవనది గంగ భూలోకానికి రావడం వెనుక గొప్ప కథ ఉంది. గంగమ్మకు పవిత్రమైన శక్తి ఉంది. ఉదయాన్నే గంగానది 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 అని గంగానామ స్మరణ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ద్వీపాంతరాలలోనూ దేశాంతరాలలోనూ ఉన్నవారైనా సరే ఒక్కసారి మనసారా భక్తితో గంగను స్మరించినట్లయితే మూడు జన్మలలో చేసిన పాపాలు తుడుచుకుని పోతాయి. గంగకు వెళ్ళి అక్కడ సముచిత కర్మగతితోటి పితృతర్పణంగా తిలోదకాలు పిండదానాలు భక్తితో ఒక్కమారు చేస్తే ఆ చేసిన వారి వంశం తరిస్తుంది. పూర్వం సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు వైదర్భి, శైబ్య అనే భార్యలు ఇద్దరు ఉన్నారు. శైబ్య తనకు కుమారుడు జన్మిస్తే చాలు అని కోరుకుంది. వైదర్భి మాత్రం అరవై వేల మంది బిడ్డలు కలగాలని శివుడిని ఆరాధించింది. శైబ్యకు ఆమె కోరిక ప్రకారం అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. కొద్ది కాలం తరువాత వైదర్భికి ఒక పెద్ద సొరకాయ లాంటి పిండం కలిగింది. అప్పుడు ఆమె మళ్ళీ పరమేశ్వరుణ్ణి ఆరాధించటంతో కాయ లోపలి గింజలలా ఉన్న అరవై వేల మంది పుత్రులు జన్మించారు. వారంతా బల పరాక్రమవంతులుగా ఎదిగారు. అయితే పెద్దల మీద గౌరవం, క్రమశిక్షణ లాంటివి ఉండేవి కావు. ఒకసారి సగరుడు అశ్వమేధ యాగం చేస్తుండగా యాగాశ్వం కనిపించకుండా పోయింది. అరవై వేల మంది సగరుడి కుమారులు అన్ని చోట్ల వెతుకుతూ పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర యాగాశ్వాన్ని చూశారు. కపిలుడే ఆ గుర్రాన్ని దొంగిలించాడు అనుకుని ధ్యానంలో ఉన్న ఆ మహర్షిని ఇబ్బంది పెట్టారు. ఆయన కోపాగ్నికి మాడి మసైపోయారు. ఈ విషయం సగరుడికి తెలిసి దుఃఖంతో రాజ్యాన్ని వదిలి అరణ్యాలకి వెళ్ళిపోయాడు. అసమంజుడు మాత్రం సోదర ప్రేమతోటి వారిని బతికించాలి అని అనుకున్నాడు. స్వర్గంలో ఉన్న గంగానది ఆ బూడిద రాశుల మీదుగా ప్రవహిస్తే వారంతా బతుకుతారు అని తెలిసి గంగాదేవి కోసం చాలా కాలం పాటు తపస్సు చేసి కన్నుమూశాడు. అసమంజుడి కొడుకు అంశుమంతుడు అదే తపస్సును కొనసాగించాడు. కానీ ఆయన వల్ల కూడా కాలేదు. ఆ తరువాత అతని కుమారుడు భగీరథుడు. భగీరథుడు గోలోక శ్రీకృష్ణుని గురించి తపస్సు చేసి పరమాత్మ అనుగ్రహంతో గంగమ్మను భూలోకానికి తెచ్చేందుకు వరాన్ని పొందాడు. అయితే గంగాదేవి భూలోకంలో పాపాత్ములు ఎక్కువగా ఉంటారని, వారంతా వచ్చి స్నానం చేస్తే ఆ పాపం తనకు అంటుకుంటుందని మనసులో ఉన్న సందేహాన్ని శ్రీకృష్ణుడికి చెప్పింది.
అప్పుడు ఆయన ఎంతమంది పాపాత్ములు పాపం అంటుకున్నా ఒక్క భక్తుడు, మంత్ర ఉపాసకుడు, యోగ సాధకుడు గంగలో స్నానం చేస్తే చాలు, ఆ పాపాలన్నీ పోతాయి అని అన్నాడు. అలాగే పండుగ పబ్బాల్లో గంగలో స్నానం చేసిన వారికి అత్యంత పుణ్యఫలాలు దక్కుతాయని కూడా మాటిచ్చాడు. ఆ తర్వాత తనే స్వయంగా గంగను పూజించాడు. భగీరథుడు కూడా గంగమ్మను పూజించి భూలోకానికి గంగమ్మ దూకేటప్పుడు ఆమెను భరించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. భగీరథుని వెంట భూలోకానికి వచ్చింది కాబట్టి గంగాదేవి భాగీరథి అయ్యింది. గంగాదేవి శివుని జటామకుటమునందుండి భగీరథుని ప్రయత్నం చేత భూమండలానికి దిగింది. పాతాళాన ప్రవేశించింది. అక్కడ కపిల కోపాగ్ని జ్వాలలచే బూడిదరాజులై ఉన్న సగర పుత్రులను పవిత్రుల్ని చేసింది. తరువాత దక్షిణ సముద్రాన కలిసింది.